యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. నెలరెన్నెల్లకు చీర చిక్కే త్రిజగన్నిర్మాత ఇల్లాలికిన్ చెలగిన్ చిట్టుములు అంకురించెను అరుచుల్ చెక్కుల్ ప్రభాతేందు మండల తేజంబున నొప్పే కౌను బలిసెన్ డాసెన్ కుచాగ్రంబులన్ నలుపు ఆయాసముదోచెనెన్నెడను అభిన్నంబయ్యే నిట్టూర్పులు. సరస్వతీదేవి ఒకటి రెండు మాసాలకు గర్భవతి అయింది. నోటి అరుచి వలన చిన్న చిన్న ఉమ్ములు కలిగాయి. నోటికి ఏ పదార్థమూ రుచింపదాయెను. చెక్కులు ప్రాతకాలపు చంద్రబింబం వంటి కాంతితో ఉప్పాయి. అంటే చెక్కులు వెల్లబారాయి. నడుము లావెక్కింది. చనుమొనలు నల్లనయ్యాయి. నడకలో ఆయాసం కలిగింది. నిట్టూర్పులు కలిగాయి. చిట్టుములు, అరుచి, చెక్కులు తెల్లబారడం, నడుము లావెక్కడం, చనుమొనలు నలుపెక్కడం, నడకలోనూ నిట్టూర్పులలోనూ ఆయాసం కలగడం గర్భిణీ స్త్రీల లక్షణాలు. తెల్లనకుమేను కుసుమిత వల్లిగాగా గురుకుచంబులు పుష్పమంజరులుగాగా అందునుండెడి నలుపు ఇందిందిరములుగాగా చెలువొందె వాగ్దేవి గర్భమహిమా చెలువొందె వాగ్దేవి గర్భమహిమా. తెల్లని శరీరం పువ్వులు గల తీగలాగా, కుచములు పూగుత్తులుగా, చనుమొనల యందలి నలుపు తుమ్మెదలుగా సరస్వతీదేవి భారముతో ఒప్పారింది. ఆత్మలోనున్న పుత్రహత్యా కళంకము ఆత్మజాభావతాదోషము ఆత్మరూపమైన పిండంబు గర్భస్థమైన బయట వెడలెనన చన్ను మొనలందు పొడమె నలుపు. ఆ మనస్సులో ఉన్న పుత్రవధకు సంబంధించిన దోషము, పుత్రహీనతకు సంబంధించిన పాపము పరబ్రహ్మ స్వరూపమైన చూలు కడుపులో ఉన్నది కాగా బహిర్భాగంలో వ్యాపించిందా అన్నట్లుగా చనుమొనలయందు నల్లదనం కలిగింది. సౌఖ్యలేశములేని సంసారమోహాభిమానము విడిచి త్రిమ్మరగగోరు ముక్తి సామ్రాజ్యాభిషిక్తులై విహరించు యోగసిద్ధులలో నానుండగోరు. మౌనముద్రాశక్తి మదికి నింపగుచోటను ఏకాంతమున వసింపగోరు. అప్రార్థిత ప్రాప్తమగు పదార్థంబుల దీపనాదివ్యత తీర్పగోరు. విష్టప వ్యాపకంబు సవిస్మయంబునైన బ్రహ్మంబు పిండమై ఆత్మగర్భగోళమున నుండా తన్మహాగుణములెల్లా తెలుపు మెలపున అంతట పలుకు వెలది. జగద్వ్యాపకము సాద్భుతము అయిన పరబ్రహ్మము గర్భమై తన కుక్షిలో వర్తింపగా ఆ గర్భము యొక్క కళ్యాణ గుణములన్నీ ప్రకటిస్తున్నట్లుగా సరస్వతీదేవి స్వల్ప సుఖమైనా లేని సంసార మోహాన్ని, మిథ్యా గర్వాన్ని విడిచి సంచరింపగోరుతుంది. మోక్ష సామ్రాజ్య పట్టాభిషిక్తులైన యోగుల మధ్య వర్తింపగోరుతుంది. మౌనముద్రయందలి ప్రీతిచేత మనస్సునకు ప్రియమైన స్థలములలో ఒంటరిగా ఉండగోరుతుంది. అయాచితముగా లభ్యమైన పదార్థముల చేత ఆకలి బాధను తొలగించుకోవాలని కోరుకుంటుంది. భారతి కోరు కొర్కులకు పద్మభవుండనుకూలుడై మఖాతారకయందు సువ్రతము తప్పక సల్పగా ఒక్క ఏటిలో నీరజవైరిశేఖరుని నిత్యకృపంగల పుత్రజన్మము చేరువయ్యే దంపతుల చిత్తమునన్ ప్రమదంబు ఇగుర్పగన్ దంపతుల చిత్తమునన్ ప్రమదంబిగుర్పగన్.
సరస్వతీదేవి కోరే కోర్కెలకు బ్రహ్మదేవుడు అనుకూలుడై మఖా నక్షత్రమున సద్వ్రతమును విడువకుండా ఆచరింపగా ఆ ఆలుమగల మనస్సులందు సంతోషం అంకురింపగా ఒక సంవత్సరం లోపల శివుని శాశ్వతమైన దయచే వర్ధిల్లుతున్న కుమారోదయం దగ్గర పడింది. వాంగ్మయంబైన వేదాంతవార్ధియందు అర్థమయుడైన చిద్విధుండవతరింప తన్ను మరచిన తెరగున తమ్మిచూలి ప్రమదమున చొక్క వాణి గర్భమున నుండి వాణి గర్భమున నుండి ఉదయించిన్ పరమార్థ రూపము మహాయోగీశ్వరోత్తంసము ఈశదయావర్ధిత దివ్యతేజము సదా శాంతస్వరూపంబు దుఃఖద సంసార విదూర మానసము లోకంబు ఉత్సవ క్రీడలన్ పొదలంగా సుతరత్నమంత జననీ పుణ్యప్రభావంబునన్ జననీ పుణ్యప్రభావంబునన్. శబ్దమయమైన వేదాంత సముద్రము నుండి అర్థమయుడైన జ్ఞానచంద్రుడు ఉదయింపగా తనను తాను మరచినట్లు బ్రహ్మదేవుడు సంతోషముతో ఒడలు మరిచి ఉండగా సరస్వతి పుణ్యబలము చేత జనులకు పండుగలాగా ఉత్కృష్టమైన ప్రయోజనము స్వరూపముగా కలవాడు శ్రేష్టమైన గొప్ప యోగి పుంగవుడు శివుని కరుణచేత వృద్ధి పొందిన మనోహరమైన వర్చస్సు కలవాడు నిత్యము శాంత స్వభావము కలవాడు దుఃఖభాజనమైన సంసారానికి మిక్కిలి దవ్వైన మనస్సు కలవాడు శ్రేష్ఠుడు అయిన కుమారుడు జన్మించాడు.